నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలో ప్రతిరోజు మహిళా దినోత్సవమే, హోంమంత్రి తానేటి వనిత. తల్లి కడుపులోని బిడ్డ నుండి పండు ముసలి వరకు జగనన్న ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేకూరుతోందని రాష్ట్ర హోంమంత్రి, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత తెలిపారు. గోపాలపురం మండలంలో గోపాలపురం, జగన్నాథపురం, కరిచర్లగూడెం, భీమోలు గ్రామాల్లో స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ దేశంలో మార్చి ఎనిమిదవ తారీఖున మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నామని, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వంలో మహిళలకు ప్రతిరోజు మహిళా దినోత్సవమే అన్నారు. మహిళా సాధికారత ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమన్నారు. అమ్మఒడి దగ్గర నుంచి మొదలు పెడితే ప్రజలకు అనేక పథకాలు తీసుకువచ్చామన్నారు. జగనన్న పరిపాలనా కాలంలో రెండేళ్లు కరోనాతో రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నా ఎక్కడా సంక్షేమం ఆగకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేశామన్నారు. దేశంలో ఎక్కడా ఏ ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేయటం లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
జగన్ అన్న రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు మనందరికీ కూడా అందిస్తున్నారు. ఎక్కువ సంక్షేమ పథకాలు మా మహిళల పేరిట ఇస్తున్నారు. ఒక మహిళా పక్షపాతిగా ఈ రోజున మహిళలందరికీ కూడా అండగా ఉంటున్నారు. మరి ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు జగనన్న ఈ రోజున. సేమ్ బడ్జెట్ అయినప్పుడు జగనన్న ఈ రోజున రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఇచ్చిన అన్ని సంక్షేమ పథకాలు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగులో ఈ సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టవలసిన డబ్బు ఖర్చు పెట్టకపోగా ఆ డబ్బు ఏమైంది, ఎవరి జేబుల్లో చేరింది? ఆలోచన చేయండి, మీకే ఆన్సర్ దొరుకుతుంది. పరిస్థితులు మారాయి. జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన బిడ్డలందరికీ కూడా మంచి చదువులు వచ్చాయి. జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ఇంటిలో ఉన్న మహిళలందరికీ కూడా ఆర్థికంగా సపోర్ట్ చేశారు, డ్వాక్రా రుణమాఫీ చేశారు, జీరో వడ్డీ ఇచ్చారు. ఈ రోజున నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా చేయూతనిచ్చారు. కాపు సోదరీమణులందరికీ కూడా కాపు నేస్తాన్ని ఇచ్చారు. ఆఖరికి అగ్రవర్ణాలలో ఉన్న పేదలని కూడా గుర్తించింది మొదటిగా మన జగనన్నే.
ఈ రోజున వారికి కూడా ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా జగనన్న వాళ్ళందరికీ కూడా సపోర్ట్ గా ఉండి ఈ రోజున మహిళలందరూ కూడా మహిళా సాధికారత సాధించాలన్న ఒక మంచి సంకల్పంతో వారికి ఒక అన్నలా తమ్ముడులా అండగా ఉంటున్నారు. వాలంటీర్సే మన ఇంటికి వచ్చి మన అవసరం తెలుసుకుని వారి అర్హతను బట్టి ఆన్లైన్ చేయించడం, డైరెక్ట్ గా మన అకౌంట్లోకే ఆ డబ్బులు వచ్చి చేరడం. అంటే ఈ రోజున మీరు ఎవరి చుట్టూరు తిరగవలసిన అవసరం లేదు, ఎవరి రికమెండేషన్స్ మీకు అవసరం లేదు. జన్మభూమి కమిటీలు అంటే వాళ్ళకి నచ్చిన మనుషులకు మాత్రమే వాళ్ళు ఇచ్చుకునేవారు. కానీ ఈ రోజున ఆ పరిస్థితి లేవు. జగనన్న ఏదైతే చెప్పారో కులాలు చూడం, మతాలు చూడం, రాజకీయాలు చూడం, పార్టీలు చూడం అని ఎలా చెప్పారో ఆ చెప్పిన మాట ప్రకారం ఈ రోజున ప్రతి ఒక్కరికి, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నారు.